అందరూ కలుసుకొని ఏం కాలుతున్నా
కాలిపోతుంది నాకు.
మన సబ్స్క్రైబ్స్ వ్యూవర్స్ అందరికీ
అందరికీ స్వాగతం సుస్వాగతం. అందరూ పూరీలు తిన్నారండి. మేమైతే కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. దాని పేరు వచ్చి, మా ఛానల్ నేమ్ వచ్చి రిప్కా విలేజ్ బ్లాగ్స్ అనమాట. కింద మీకు డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాము. మా ఛానల్ చూసి ఈ ఛానల్ మమ్మల్ని ఎట్లా సపోర్ట్ చేశారో ఆ ఛానల్ మమ్మల్ని సపోర్ట్ చేసి మమ్మల్ని ఆదరించండి. మీకు అందరికీ అయితే మేము చెప్పేది మరీ మరీ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త చూసినైతే లైక్ చేయండి, మమ్మల్ని ఇంకా ముందుకు ప్రోత్సాహపరచండి. దాంట్లో వీడియో చేసే దానికైతే మీ సపోర్ట్ వల్ల మేము ఇంకా పైకి రావాలనేసి మేమైతే ఆశిస్తున్నాం. అందరికీ
ఖచ్చితంగా మీ మీద మాకు నమ్మకం ఉన్నది. దీన్ని ఎలా సపోర్ట్ చేశారో దాన్ని కూడా అలా సపోర్ట్ చేస్తారో మేము నమ్ముతున్నాం. దయచేసి దాన్ని కూడా అలా సపోర్ట్ చేయాలని నమ్ముతున్నాము. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో పోయి లింక్ ఉన్నది, ఖచ్చితంగా చేయండి. మా తరపున ఇదే మా చిన్న లెటర్.
ఇప్పుడైతే నేనైతే వంటలు చేసేదానికైతే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఏం చేస్తున్నావు ఏంటంటే ముందు ఈ ప్యాకెట్ అయితే చూడండి, దాన్ని తిప్పించి పెట్టేసా, సారీ.
<laughs>
ముందు ప్యాకెట్ చూడండి, దీని మీద ఏముంది
గోధుమ పిండి.
కాదు, నేను చెప్పాలంటూ
ఓకే అమ్మా.
దాన్ని కూర్చోబెట్టారు కనబడాల. దీని మీద ముందు ఫోటో చూడండి, గోధుమ ఏంది పూరీలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఆ ఆ పోటు ఉండే పూరీలు బయట వచ్చేయాలి ఇప్పుడు లెక్క.
ఇప్పుడు ఈ ఫోటోలు ఉండే పూరీలు మనం బయట తెచ్చుకొని తినాలన్నమాట. కానీ ఆ మాకైతే మాకైతే రాదు, వాళ్ళు చేసినట్టు చేయలేము కాబట్టి మన పద్ధతిలో మనకు వచ్చిన మనం చేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు చీలు చేయాలి, కత్తిరి కావాలి ఓపెన్ చేసేదానికి.
సీల్ చేయడానికి హ్యాపీ బర్త్డే టు you seal చేయడానికా? ఓకే.
కత్తిరి తెచ్చుకోకుండా కూర్చొని మాటలు చెప్తున్నా.
<laughs> ఏడ కత్తిరిదా?
ఆడంత దొరికిందా
ఎక్కడ ఉన్నది? ఇక్కడ ఉన్నది. ఇందా
అమ్మ, ఇంత పెద్ద ప్యాకెట్కి ఇంత పెద్ద కత్తిరితో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. సీలింగ్ తప్పని తట్టండి అందరూ
పడతా పడతా. Okay okay.
తప్పండి.
Happy birthday to you Rubka, happy birthday to you.
ఆ కత్తిరి చేసాడారు, అయిపోయింది.
ఎప్పుడు అయిపోయిందా? ఓకే అమ్మా.
ఇప్పుడు నెక్స్ట్గా నిదానంగా మనం పిండి పోసుకుందాం. మా చేసుకోవాలి, అప్పట్లో చేసుకోవాలంటే
మనకు తెలియదే. ఏ దాన్ని కొంచెం పెద్ద చేయదాన్ని దానికి
ఎక్కువ పడిపోద్దాను కదా.
ఏం కాదు, పోయి లేట్ అయిపోతా. నువ్వు కాల్చే లాభాలు మాకు ఇక్కడ ఆగులు చేస్తావు మళ్ళీ. ఇప్పుడు పోయి ఏమైతే నువ్వు
చాలే ఇదిరా, అంత పిండి అయిపోయిందా? సగం కాల్చుకున్నావా?
ఎన్ని కాదు మేడం ఆయన.
నేను చెప్పలా, నేనే చేస్తా ఇప్పుడు.
ఎందుకండి మరి ఆయనతో?
ఎందుకు మళ్ళా కాల్చుకున్నా?
ఎందుకు అట్టే చెప్పేదా? ఎందుకు ఊరికి అంటవా?
వద్దులే, ఇది ఎత్తి పెట్టుకుందామా? సగం అయిపోయింది చాలే,
ఓకే, నీ ఇష్టమే నా ఇష్టమే, తినడానికి నేను రాడుకో.
ఇంకొక రోజు కాల్చుకుందాం అనేసి పొదుపు చేసుకోవాలి.
ఓకే అమ్మా. ఓకే, చెప్పు.
అటువంటి పక్కన తంగేసుకున్నావా పిండి.
కొంచెం ఎలా జరుకో, ఇలా కొంచెం గ్రాఫిక్స్ దూరం అయిపోతుంది మనకి. చెప్పు.
ఇప్పుడైతే పిండి పోసినాం కదా, ఈ పిండికి తగ్గట్టుగా నేర్చుకోవాలి నువ్వు ఆడ వంటలు.
పోసినాం. ఓకే అమ్మా.
ఇదాని తెలుసా ఐస్ క్రీమ్ ఇది
ఏమో మనకు తెలుసా? ఓ ఆ డబ్బాది.
డబ్బా, ఐస్ క్రీమ్ డబ్బా అది శుద్ధంగా తినేసి దుర్గుటి కొడుతుంది అది
ఇదేంది ఈగిదే? ఏం కొట్టేది నేను కొట్టలేం కానీ కానీ ఇంకా చెప్పు చెప్పు, డిస్టర్బ్ చేయక.
మధ్యలో ఇష్టం చేసింది. ఈ ఐస్ క్రీమ్ ఎండాకాలంలో ఐస్ క్రీమ్ డబ్బా వచ్చింది ఇది. ఈ ఐస్ క్రీమ్ డబ్బా తీసుకున్నా, ఏరే పాప నేను తీసుకోలేదులే, ఏరే పాప చిన్న పాప తీసుకుంటే ఆ తినేసిన ఐస్ క్రీమ్ మొత్తం డబ్బా మే పాప అంటే ఐస్ క్రీమ్ మొత్తం తినేసి డబ్బా ఇచ్చింది లాస్ట్లో. నాకు ఇదే దాని పనికి వస్తుంది, నేను ఎత్తి పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో సోడా పిండి పోసి పెట్టుకున్నాను, మొత్తం దొలిపోయింది, ఒక్క రవ్వ అది లేదు దీంట్లో దొలిసేసి.
మంచిది. ఓకే బా, సూపర్.
ఇప్పుడు మనం చిటికెడు సోడా సోడా ఉప్పు వేసుకున్నాం. చిటికెడు సోడా ఉప్పు ఏం రాలేదా దీనిలో గింట ఏమైపోయిందో, ఇంటికా లేకపోతే వస్తువులు ఏమైపోయినాయి కూడా తెలియలే నాకు. నా చేయాలి గింటి ఇప్పుడు సాల్ట్ మెత్త మెత్తంగా మళ్ళీ వేసుకున్నాం, మళ్ళీ కొంచెం అయిపోతుంది.
అవును,
ఇంకలే ఎవరు పూరీలు చేసింది నేను కాదు,
మా పెద్ద కోడలు చేసింది అంటాడు. ఏం రుచి అబ్బా అబ్బా రుచి అంటాడు మీ మామ.
మా మామ కూడా
అటంటే పర్లే,
ఎవరు చేసిన పూరీలా
నువ్వే అంటావు నేను నైస్గా.
నా ముందు పక్కన బాగలేకపోతా అప్పుడు నేను ఎవరు కడ పిండి ఇచ్చింది అంటాడు.
నీకాడిచ్చింది అంటాడు ఆయన.
నేను ఇచ్చింది నీ కాడే. చాలా రోజులు ఇంకా చేసుకుని మనమా, చాలా రోజుల తర్వాత చేస్తున్నాను పూరీలు.
అవును, కానీ లేట్ చేయకూడదు, నువ్వు మిషన్ లాగా నువ్వు చేయాలి పని.
అబ్బా
ఏమి ఏమి అబ్బా, ఇప్పుడు దాకా కట్లు పోయి వచ్చి మళ్ళీ పని అంటే ఎంత కష్టం అంటావా? ఏం కాదు, నేను ఆడ పని చేసింది. కానీ రేపు ఆకిలి ఉందా?
నేను పని చేసిన చేస్తా
మా నాన్న బిడ్డకి తినడు అన్నం, తినకుండా నేరుగా వస్తాడు.
నేను
ఎక్కడ పూరీలు అంటాడు.
లేవు పూరీలు అంటే నేను కూడా గబగబ తీసుకేసి యాంది నీ చమ్మ
పోయి కొంచెం పోసుకో, నీళ్ళు పోసుకో.
ఎక్కువ వస్తే మళ్ళీ పూర దోసకాయ అయిపోతుంది భయం నాకు.
దోశ పొద్దునేసా అవదులే కానీ ఇంకొంచెం పోయాలి వాటర్లో, కొంచెం పోయాలి.
నేను ఎప్పుడు హోటల్లో పని చేయలేదే.
నేను పని చేశాను ఇప్పటికే, నేను పని చేయలే, ఏదో చెప్పేస్తున్నావు గుడ్డివాటంగా.
చేయాలి చాలా కాదు, నాకు డౌట్ వస్తుంది. ఎక్కువ రోజు చపాతీలు చేస్తుంటారా షాపులల్లో, వాళ్ళు ఎట్ చేస్తుంటారు?
చేతులతో బాలా అతకలా.
వాళ్ళ చేతులతో చేస్తారు, నాకే తెలుసు ఎంత కష్టం అది పిసికి చేయాలంటే. అది
ఇంకా అది వాళ్ళు పనిచేసే వృత్తి చేసుకోబల్లా. రోజు నువ్వు కూడా చేసేట్టుకుంటే హోటల్ పెట్టి సుద్దు.
నేను చేయను.
ఒక ఇరవై మంది తిన్నారు అనుకో, ఒరే తిన్నారా అనేసి నువ్వే చేస్తావు, నేను వద్దన్నా కూడా నువ్వే చేస్తావు. పక్కన ఇంకా డైరెక్ట్గా అయితే మనం పొయ్యి కాడికి వెళ్ళిపోతా. సరే, ఏంది రావడం? భలే ప్లాన్ చేసాడు మొత్తానికి. ఈ కర్రనెత్తి దీనికి వేసి ప్రయోగం చేసేసినావా? తే తే
డ్రెస్ పోతావు, దిష్టి పెట్టబాక,
తీసి పెట్టకూడదా?
దిష్టి పెడబాక.
అమ్మో, అదొక పని, కలంకారం పని, దాన్ని దిష్టి పెట్టేస్తాం మేము.
మమ్మల్ని దిష్టి పెడితే రాదు పూరి.
ఓకే, ఏ ఫాస్ట్
చాలా చిన్న చిన్న చాలా లెక్కేసేస్తా మనిషికి.
ఫా ఇంకా లేదయ్యా. ఒకటికి ఇప్పుడు అయిందంటే ఇంకా ఎన్ని చేసిన ఎంత టైం పడుతుందో అర్థం కదా. కింద పోయేస్తాం కింద. ఆ గిన్నె ఉడిదో కానీ నా నాదేనా గిన్నెదే? అది నలిగిపోతుంది ఖచ్చితంగా. హోటల్లో పని చేసినావా ఏందే? మో హోటల్లో పని చేసినావా?
లేదు మా ఇంటికాడ చేసినానా?
ఏమి ఇంటికాడే చేసినావు. ఈ రోజుకి అవతల అవతల చూడు కదిరే.
రేపు సాయంత్రం దాకా కూడా చేస్తా.
నువ్వెందుకు చేయవు స్వామి?
హోటల్లో నన్ను పెట్టుకోవాలి పని చేసేది.
అంతే, వచ్చిన కస్టమర్లు అంతా చూసి అడ్రస్ లేడ వెళ్ళిపోతారు. ఇది ఇప్పుడు కావద్దు, ఇది రేపు వస్తామయ్యా, ఇప్పుడు చేసి పెట్టుకుని రెడీగా అంటారు. ఇది మన ఇంట్లోకి వచ్చినప్పుడల్లా వస్తుంది ఇదే కదా.
సర్లే నీకు రెండు లెక్కేసా. ఏం చేస్తున్నా?
నువ్వు కానీ బా త్వరగా
చెయ్యొద్దా?
ఏం చేసేది?
అయ్యి గబగబనే పోయే పనా, చిన్న చేయాల.
అబ్బో
పూరి కట్ట ఎంత ఎంత పొట్టు పొడుగున్నదా పూరి కట్ట చూడు, కింద కర్ర చూడు,
పూరి ఆ కర్ర
పూరి కర్ర ఎంత చిన్నదా
చాలా చిన్నది.
నువ్వు ఎప్పుడైనా చూసింటావా మత్త?
నేను చూడలేబ్బా, భయం వేస్తుంది నాకు అసలు దాన్ని చూస్తుంటే.
సరే పూరి రుద్దే గిన్నె చూసిన నువ్వా?
చూడలా, చూసినా ఈ టైపులో గిన్నె చూడాలంటారు. నేను భయం పుట్టించినావు.
ఏదైనా చేస్తే విచిత్రంగా చేయాలి, వెరైటీగా చేయాలి.
బా మామూలుగా లేదు వెరైటీ,
ఎప్పుడు అందరూ మా తొక్కేలాగా చేయకూడదు.
చాలా వెరైటీగా చేస్తున్న పూరి. దాని మీద దాని మొఖాన కొంచెం దాన్ని కొట్టు పౌడర్ కొట్టు కొంచెం. కోళ్ళు వచ్చినాయా లోపలికా? కోళ్ళు వచ్చినాయా లేదా దాన్ని అరుస్తున్నావా?
దాని మొహాన్ని కొట్టమని, దానికి మొహం లేదని దాని పైన చెప్పేసి
దాన్ని అట్ట చేసి బొక్క పెట్టేసి దానికి.
అంత మాట నాకు చిన్న చేస్తుంది.
ఇప్పుడు మూడు అయినాయి, ఒక గంట అయింది ఇప్పటికి.
ఒక మనిషికి అయినా ఇప్పుడు అలా లెక్కేసుకుని చేస్తాను ఈరోజు పూరీలు.
ఓకే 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 త్వరగా కానీ బా,
ఎంతమంది లెక్కే మనం
లెక్క బలే కానీ కానీ నువ్వు గమనం చేసి కానీ వంటలు చేసింది లోపల వంటలు చేసి పెట్టేసి రెడీగా.
చేస్తాననేసి మా బావ అయితే నాకు సహాయం చేసేదానికి అయితే వచ్చాడు అనమాట. అందుకనేసి మా బావ వంటలు చేసిస్తా అంటే నేనైతే రుద్దుతాను అనమాట. గబగబని అయిపోద్ది అనేసి
ఇంకేం చేసేదబ్బా, ఇంక ఒకటే బాధపడుతుంది అనేసి నేను కూడా వచ్చాను. రంగంలోకి దిగినాము. రంగంలోకి దిగి గుబగుబగుబన అనేసి మన రబ్బ ఫాస్ట్ ఫాస్ట్ చేస్తుంటే నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా నేను కూడా పందెం కాసుకున్నా. నువ్వు అవుతుందా నేను అవుతుందా, నువ్వు అవుతుందా నేను అవుతుందా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే కాసుకున్నాం. కానీ దీంట్లో రబ్బకా వాడిపోయేట్టుగా ఉంది. అయినా పర్లేదని భయపడలేదనేసి మొత్తానికైతే రంగంలో దిగేశాను. మొత్తానికి గబగబనైతే నేనైతే కొన్ని వంటలు చేసి పెట్టేశాను బా. మళ్ళీ వచ్చేసింది పేటకు వచ్చేసింది. నేనే ఇచ్చిన పేట ఐడియా, ఎందుకంటే దాని మీద నీట్ కడుక్కొని వచ్చి చెప్పి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత గబగబనైతే దాన్ని అయితే రుబ్బేస్తా ఉంది. మొత్తానికి ఏముంటుందంటే చాలా సింపుల్గా అంటే ఇవ్వలేదంట. మళ్ళీ నేను పోయి నెక్స్ట్ నేను పోయి మళ్ళీ తెచ్చాను, పిండి తెచ్చాను. పిండి తెచ్చిన తర్వాత గబగబనైతే దానికైతే రుద్దినాను. ఎందుకంటే కొంచెం ఈజీగా ఉంటుంది అనేసి అతుక్కుంటుందని చేతికి అనేసి దాన్ని అయితే కొంచెం వేసి దాంట్లో వేసుకున్నాను. మొత్తానికైతే చాలా చాలా హ్యాపీగా అయితే జరిగింది అబ్బా. ఎట్లా జరిగిందంటే మీరు చూస్తున్నారు కదా, చూసి చాలా ఆనందించండి. అదేవిధంగా మన ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా
అతుక్కోకుండా అయితే దాని మీద పిండి అయితే చేస్తా, పిండి అయితే చల్లుతున్నాను అనమాట. వాటిని వంటలు చేయమంటే సున్నుండలు మాత్రం చేసి పెట్టేసినాడు నన్ను రుద్దమనేసి. నేను పిండి లైట్ చల్లుతా ఉండే, ఎందుకంటే అతుక్కోకుండా ఉండడానికి. నేనైతే అది మెత్తగా చేసుకొని అతుక్కోకుండా పిండి చల్లుకొని రుబ్బుతాను అనమాట. అప్పటికి అతుక్కునేస్తుంది, దాని మీద కూడా పిండి చల్లుతా ఉన్నాడు మా బావ అయితే. అది చూడండి అటు చల్లేస్తున్నాడు, మధ్య చల్లేస్తా ఉన్నాడు పిండిని. గబగబనైతే నూనె అయితే రెడీ అయితే పొయ్యి మంట వేసి నూనె అయితే పోసేసాను. నూనె కాగిన వెంటనే ఇవైతే ఇప్పుడు ఇప్పి ఎత్తి నూనెలు అయితే వేయాలన్నమాట. ఇప్పుడు చూడండి ఎట్లా వేస్తాను. నూనె కాగిపోయింది, సొయ్యని అంటున్నాయి. నూనె వేసేక్కడికి సొయ్యని దానికి ఇప్పుడు అయ్యి ఉబ్బుతాయి ఉబ్బుదాన్ని ఎదురైతే పందెం అయితే వేసుకున్నామట. ఉబ్బినటివి నాయి, ఉబ్బపోతే మా బావ అనమాట. అందుమాత్రం పందెం అయితే వేసుకొని ఆయన్ని నేనైతే గబగబ ఉబ్బాలనేసి నూనె అయితే వేస్తాను. నా పూరి చూడండి అట్లా ఉప్పింది అనమాట. అది మొత్తం బాగా అన్నీ అయితే నూనె నుంచి అయితే దబరైతే వేస్తున్నాను. ఆ మొత్తం నూనె కాగిపోతుంది అనేసి వెంట వెంటనే ఒకటొకటి తీసి నేనైతే నూనెలో వేసేసి కాంచేసి తీసడం వేసడం తీయడం వేసడం మొత్తం కాంచి కాంచి కాల్చి కాల్చి వేస్తున్నాను. ఎన్ని ఎన్నో ఎంతమందికి వస్తాయో తెలియదు కానీ అనేసి అనుకుంటా వేస్తాను అనమాట.
వెనకాల పొయ్యి చూడు ఎలాగుందో.
పొయ్యి మండితేనే గబగబ మండుతాయి అనేసి, అందుకే పొయ్యి గనగన మండుతుంది తలకి ఆ నూనె గాయగా కొందికి అయితే ఇంకా గబగబ మండిపోతా ఉన్నాయి. అందుకనేసి పూరి జట్టు ఉబ్బింది పైకి గబగబ గనగనగన మండిపోతుంది పొయ్యి. అయితే మంట తగ్గించుకుంటా నేను గబగబ కాల్చేస్తున్నాను, ఎందుకంటే ఆ మంట మళ్ళీ ఎక్కువైపోద్ది అనేసి. ఎక్కువ కాలిపోతే మా ఏందా నూనె కారిపోతుంది, అందుకనేసి మంట తగ్గించుకుంటా గబగబ కాల్చేస్తాను నేనైతే.
ఎందుకంటే మళ్ళీ బాండెట్లోకి వచ్చి నిప్పు వచ్చేస్తుందంట, అందుకనేసి రిబ్కా అయితే భయపడింది అబ్బా. ఎందుకంటే ఇప్పుడు పొయ్యి మండుతుంది కదా, ఆ పొయ్యి మండేది వచ్చి ఆ నూనెలోకి వస్తే అంట బొగ్గుని మండుతుందంట. అందుకనేసి భయానికి అయితే భయపడతా బావా, నా వల్ల కాదు బావా, నాకు భయం వేస్తుందని చెప్పింది. అయినా ఏం పర్లా, భోగి మంటలాగా మంట వేసి ఏదో ఒకటి చేసేయమని చెప్పి నేను చేస్తామని మంట చూడండి ఎట్లా చేస్తుందో. చాలా సంతోషపడిపోయింది అబ్బా మా రిబ్కా మాటకు. ఎంత సంతోషం అంటే మాటల్లో చెప్పడం కావాలంటే మీరే చూడండి.
చేస్తాను గబగబని కాల్ చేసేస్తాను. నాకు ఒక పక్క భయం వేస్తుంది, ఆడ మంట ఎక్కువైపోయి నూనె ఆడ బొగ్గడదని ఒకసారి భయం వేసి. పూరీలు ఎంత అందంగా వచ్చినాయో చూడండి.
ఎట్లా ఉంది రిబ్కా? హలో రిబ్కా, ఎట్లా ఉంది చెప్పు.
బాగుంది బాగుంది,
హ్యాపీ.
హ్యాపీ.
ఈరోజు మా ఇంట్లో ఏంటంటే స్పెషల్ ఏంటంటే పూరి కాబట్టి పూరి తిందారా అంటే అందరూ కలుసుకొని.
పూరి
ఏం కాలుతున్నా?
కాలిపోతుంది నాకు.
ఓకే చూడు, డన్. చూడు రెడీ, వన్ టూ త్రీ. పూరీలు తిందారా అండి అందరు కలుసుకొని. మన సబ్స్క్రైబ్స్ వ్యూవర్స్ అందరికీ
అందరికీ స్వాగతం సుస్వాగతం. అందరూ పూరీలు తిన్నారండి. ఇలా స్పెషాలిటీ అయితే ఏమి చేయలే.
ఓకే <laughs> సరే ఓకేనా? ఏమైంది ఏమైంది మేడం? బాగా నోరు ఊరిపోతున్నాయా రిబ్కా?
టేస్ట్ చూసి చెప్తావా?
చూడు నువ్వు ఫస్ట్ కూర పోసుకుని ఏదో ఒకటి తింటే చక్కెర తిని చూద్దాం. తిని చక్కెర తిని
చెమటలు పడుతున్నాయి నాకు ఫ్యాన్ వేస్తే.
ఫ్యానే వేస్తాను.
చక్కెర లేదా?
చక్కెర ఎందుకు వంటలేదా?
లేదా?
సరే కొంచెం తిని చూడు ఒకసారి ఏదో ఒకటి ఎట్లా ఉంది టేస్ట్ చెప్పు.
వావ్, యమ్మీ యమ్మీ, రుచి రుచి, కరకరలాడే ఎట్లా స్పాంజ్ ఉన్నట్టున్నది ఇది.
అంటుందా?
అమోఘం, సూపర్.
సూపర్ ఉందా? ఓకే.
కర్రకర్రలాడుతుంది.
ఇప్పుడు నేను కూడా సార్ ఇదే.
ఏమన్నా నీకు నోరు ఊరిందా? వద్దు.
ఇదే అదే కొంచెం కొంచెం చూడండి ఫ్రెండ్స్, చేసింది నేను కూడా ఇదే అన్నమాట. ఏటీటీయా ఉంది చికెన్ కర్రీ అంటే ఇదండి మా వీడియో. మేము మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి. మరించి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.